వెళ్ళిపోతుంటే నాకు దుఃఖం కాక ఏం మిగిలిందిరా అని. అంటే అప్పుడు ఆ కొడుకు అన్నాడు, నాన్నగారు మీకు చాలాసార్లు చెప్పాను, నాకు పూర్వజన్మ స్మృతి ఉన్నది. ఆ స్మృతి కారణంగా గురువుల గొప్పతనం నాకు అర్థమైంది. పూర్వజన్మలో నేను ఒక తుమ్మ చెట్టును, ఒక సాధు పుంగవుడు దారి వెంట వెళుతూ దంతధావన కోసం ఆ తుమ్మ చెట్టు పుల్లను విరిచి దంతధావన చేసుకున్నాడు. దాని కారణంగా నేను మీ ఇంట్లో పుట్టాను. పుట్టడమే కాదు, పోయిన జన్మలో తుమ్మ చెట్టు నుంచి డైరెక్ట్గా మానవ జన్మ వచ్చింది కాబట్టి ఈ రోజులో ఏ గురువునే నేను వదలలే. వాళ్ళని సేవ చేస్తూ స్థాన శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష ఇవి చేస్తూ వాళ్ళ వెంటనే ఉన్నా. అందుకే నాకు ముక్తి దొరుకుతోంది నాన్నగారు, ఇంకా మళ్ళీ నాకు జన్మ లేదు, ఆ విషయం నాకు తెలుసు, మీరు బాధపడకండి అని చెప్పాడు. ఇది ప్రత్యక్షంగా నేను చూశానయ్యా అని బాబాజీ మహారాజు తన బుక్లో రాసుకున్నాడు. మరి అంత ఉత్తమోత్తమమైన మానవ జన్మ దొరికిన మనం మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశించటం అంటే అంతకంటే అవివేకం ఏదన్నా ఉంటుందా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ గోవింద. బాల్యావస్థలో ఆటల పిచ్చి.